ఏమండో ఏంటి వెంకన్న బాబు కొండ వదిలేసి కింద దిగాడు అనుకుంటున్నారా? కాదండి, మా ఊర్లో గజ్జి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నుంచున్న ఇద్దరు కూడా ఈ పూజా కార్యక్రమానికి గురువులు అనమాట. సుమన్ గారు మరియు పాపారావు గారు. పెద్ద గురువు గారు ఒకళ్ళు ఉన్నారు, ఆయన పేరు రోహిణి కుమార్ గారు అనమాట. ముగ్గురు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ పూజా కార్యక్రమం. ఈ డెకరేషన్ ని సుమన్ గారు దగ్గరుండి ఎంతో అందంగా అలంకరించడం జరిగింది. గజ్జి పూజ అంటే రెండు నెలలు కోలాటం నేర్పించి ఆఖరి రోజున కోలాటం విద్య పూర్తయింది అని అందరి ముందు ప్రదర్శించి పూర్తయినట్టు. ఇలాంటి కార్యక్రమాలు చూడడానికి మా ఊరు కుర్రోళ్ళు అయితే ముందుంటారు. మా సురేష్ గారు అయితే మిస్ అయిపోయాడు. ఈ మధ్య మా ఊరు వీడియోలో కనబడతలేదు కదా, మరి అందుకే పెట్టాను. చాలా సేపటికి గజ్జ పూజ కార్యక్రమం అయితే మొదలెట్టారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆ విద్య కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి కోలాటం ఆడుకుంటూ వస్తున్నారు. ఈయన రోహిణి కుమార్ గారు అనమాట. ఈయనే పెద్ద గురువు. ఈయన ఎన్నో ఏళ్ల నుంచి కోలాటం విద్యని నేర్పించడం జరుగుతుంది. వెనకబడిపోతున్న మన సనాతన ధర్మాన్ని కోలాటం ద్వారా ఎంతో మందికి పరిచయం చేయడం జరిగింది. ఈయన పేరు పుట్రు కృష్ణ రంగారావు గారు. మా ఊరి అభివృద్ధి కోసం ఎంత కష్టపడడానికైనా వెనకాడరు. ఈ కార్యక్రమానికి ఈయన్ని ఆహ్వానించడం జరిగింది. కోలాటం మొదలు పెట్టేసరికి చాలా మంది వీక్షించడానికి వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకున్న కోలాటాన్ని ఎంతో అందంగా ప్రదర్శించారు. అలా కోలాట ప్రదర్శన పూర్తవుతుండగా ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎంతో భక్తితో స్వామివారికి హారతి ఇవ్వడం జరిగింది. రకరకాల హారతి జ్యోతులతో స్వామివారిని పులకరించేలా చేశారు. ఉంటానండి, అయితే మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.